ఇప్పుడు మీరు చూస్తున్నది కోటిపల్లి రైల్వే స్టేషన్ చూస్తున్నారు కదా. ఇక్కడ ఇంతకుముందు రెండు లైన్లు, ఇప్పుడు నాలుగో లైన్ ఉంది. నాలుగో లైన్ కూడా మీరు ఇక్కడ చూడదగ్గ అద్భుతం ఏంటి ఏంటిదంటే ఇక్కడ కొద్ది దూరం పాటు అండర్ గ్రౌండ్ నుంచి ట్రైన్ వెళ్తుంది. అది చూడాలి మీరు తప్పకుండా. దీనికి కనీసం మినిమం ఐదు పది నిమిషాలు వెయిట్ చేయాల్సిందే ప్రతిసారి. ఇప్పుడు మనము దేవన్నపేట తాళాలకు వచ్చినాం. చూడండి గౌడు ఎలా ఎక్కాడో, గీస్తున్నాడు తాటిని. ఇలా రోజు గీస్తే, రోజు మూడు పూటలు గీస్తే తప్ప కళ్ళు కిందికి రాదు. మనం అనుకుంటాం కదా ఫ్రీగానే వస్తుందని అనుకుంటాం, కానీ ఎంత కష్టం అంటే అది చాలా కష్టం. ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి అజాగ్రత్తగా ఉంటే. ఈ వయసులో కూడా ఆయన పాపం చూడండి, పుట్ట తిప్పల కోసం కుల వృత్తినే. కాళ్ళు చేతులు ఎంత యాక్టివ్గా ఉంటే తప్ప పైకి వెళ్ళిన వ్యక్తి కిందికి రాలేడు. ఇది సులువే అనిపిస్తుంది, కానీ మన బరువు మనం మోసినప్పుడు తెలుస్తుంది. వస్తున్నాడు గౌడు. ఇప్పుడు మీరు చూస్తున్న అతను ఐలం దగ్గర వెంకటాపురం ఒకట విలేజ్ ఇతనిది. ఈయన స్పెషలిస్ట్ ఏంటంటే గత యాభై అరవై సంవత్సరాల కాడ నుంచి కూడా వేరే పనులు చేసుకుంటూ కుల వృత్తిలో భాగంగా గౌండోళ్ళందరికీ ఇక్కడ అక్కడని కాదు ఎక్కడ ఉన్నా కూడా ఇప్పటి వరకు చాలా వేల మందికి మోకు ముత్తాదు కత్తులు పెట్టుకోవడానికి చేసుకుంటారు కదా, దాన్ని తయారు చేసే తయారు చేస్తాడు. ఇప్పటికి కొన్ని వేల మందికి అతను తయారు చేసినవి ఇప్పటికీ ఉన్నాయి. మళ్ళీ కొత్త కొత్తవి కూడా తయారు చేసి ఇస్తాడు. ఒకసారి తయారు చేసి ఇస్తే మినిమం ఐదు పది ఇరవై సంవత్సరాల వరకు గ్యారంటీ. అయితే మీరు చూస్తున్నది చూడండి, అది అవి తోలుతో తయారు చేస్తారట. అంత గట్టిగా ఉంటుంది బందోబస్తుగా. ఇతను ఈ వయసులో కూడా చూడండి ఎంత కష్టపడుతున్నాడో. కొలత కొలిచిండు గౌడు. ఇప్పుడు ఎక్కువ ఉంటే కట్ చేస్తాడు.
కటింగ్ చేస్తాడు. ఎందుకంటే ఎక్కువ ఉంటే లూజ్ ఉంటే బాగుండదు కదా, కరెక్ట్ టైట్గా బరాబర్ ఉండాలి గౌడుకు. అప్పుడు మాత్రమే వెనక ఏమన్నా దిగేటప్పుడు రొట్టి కానీ బింకి కానీ కళ్ళు వేసుకొని దిగుతారు కదా, చేత పట్టుకోవడానికి వీలు ఉండదు కదా. దానికోసం అంత స్ట్రాంగ్ ఉంటేనే నడుముకు బాగుంటుంది. కాబట్టి సరైన కొలత తీసుకొని దాన్ని తయారు చేసి నాలుగు కత్తులు కుండ వేసుకున్నా కూడా దాన్ని బరువు వేసుకున్నా కూడా ఆగాలి కదా. దానికోసమే కరెక్ట్ సరైన సైజు ఫిట్గా ఉండడం కోసం చేస్తాడు. గౌడ్స్ చూస్తున్నారు, నాకు కావాలంటే నాకు కావాలి అని చెప్పేసి అని చూస్తున్నారు చూడండి. నేను కూడా ఒకటి కొత్తగా కొనుక్కుంటే బాగుండదు అని చెప్పేసి అని ఆలోచన ఎవరికైనా ఉంటుంది కదా, మీకైనా నాకైనా ఏమైనా చూసినప్పుడు అట్లా. అక్కడ తయారు చేసుకున్నది కూడా దేవునిపేటలో గౌడ సంఘ ఉపాధ్యక్షుడు అట. అంటే అధ్యక్షుల తర్వాత ఉంటారు కదా ఉపాధ్యక్షుడు, అతను అంటే గౌడ సంఘ పెద్ద మనిషి. ఇక పొద్దుల సీజన్ వస్తుంది కాబట్టి సంక్రాంతి పండుగ ముందు చేసుకుంటే బాగుంటుందని ఆలోచనతోటి దీనికి ఫోన్ చేస్తే ఉదయం రావడం జరిగింది తల్లాలకు. వచ్చి ఇక్కడ కూర్చొని ఆయన ఇంటికాడ చేసేదంతా ఇక్కడ చేస్తాను. మీరు చూస్తుంది ఇప్పుడు తోలు, దాన్ని మంచిగా క్లీన్ చేసి కటింగ్ చేసి అన్నీ చేసి అసలు చూస్తుంటే చాలా కళాకారుడు. మీరు లైవ్ చూస్తే అసలు అద్భుతం అంటారు. ఇప్పుడు చెక్క మందం దాన్ని సైజు కొలిసి తోలును కట్ చేసి దానికి మళ్ళా పెట్టి గట్టిగా కట్టుతారు. ఇదంతా కూడా మీరు చూస్తున్నంత తోలే. కొడవలి కూడా ఎంత షార్ప్గా ఉందో చూడండి. మనకి ఎంతైతే అవసరమో అంత కట్ చేసుకుంటున్నాడు. ఇక గౌడ్స్ చూడండి ముగ్గురు అచ్చు కొడతాను దానికి. అంటే చెక్క మందం కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలి కదా, ఇటు లూజ్ కాకుండా టైట్ కాకుండా.
మనం అతుకుట్టినట్టుగానే ఉండాలి కాబట్టి అలా చేయడానికి ప్రయత్నం చేస్తాడు. లాస్ట్ చివరి వరకు చూస్తే మీకు మీరే ఆశ్చర్యపోతారు. అసలు లైవ్గా ఉన్న నేనే పరిచయం, ఇంతవరకు నేను చూడలేదు. అదృష్టం మీకు కలిగింది. మీరు ఇప్పటి వరకు పుట్టి పెరిగి ఇరవై ముప్పై నలభై యాభై సంవత్సరాలు నుండి డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు, కానీ ఈ దృశ్యాన్ని మీరు ఇప్పటివరకు చూడలేదని నాకు తెలుసు. నేనే చూడలేదు ఇంతవరకు. గౌడునై ఉండి, గౌడ బిడ్డనై ఉండి నేనే చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నా. ఇప్పుడు ఎవరైనా ఆయనకు సహాయం చేయడానికి ఎవరు కావాలి వ్యక్తి, ఆ తోరణే కట్ చేసి దారం లెక్క చేసి కడుతున్నాడు. వీళ్ళు నా పక్కన ఉన్నారు ఇవాళ, వాళ్ళు కూడా కళ్ళు తాగడానికి వచ్చారు. పొద్దుల సీజన్ కాబట్టి కళ్ళు అంటే ఎవరికైనా బాగా చాలా ఇష్టం, ప్రేమ ఉంటుంది. కళ్ళు అంటే ప్రేమ ఉండని వారు ఎవరు లేరు. కాకపోతే దాని టేస్ట్, దాని విలువ అనేది తెలిసిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఆరోగ్యానికి అన్ని విధాలుగా చాలా మేలు. అది ఎంత మేలు అంటే భగవంతుడు దేవుళ్ళు అమృతం ఎట్లయితే తాగుతారో ఆ అమృతాన్ని ఇక్కడ మనం ఆహ్వానించవచ్చు తాగి. అలాంటి కళ్ళు ఇప్పుడు ఈ సీజన్లో పొద్దుల సీజన్ సీజన్ స్టార్ట్ అవుతుంది. అంత బాగుంటాయి కళ్ళు. ఇది తాగితే కూడా నీకు సర్వరోగ నివారణ అన్నట్టు. వచ్చిండు హనుమంతుడు, వచ్చిండు దాన్ని కట్టడానికి, సాయం చేయడానికి వచ్చిండు చూడు. ఇతను గౌడ సంఘం పెద్ద మనిషి, ఇతనే కొత్త చేయించుకుంటాడు చూడండి. ఆయన దగ్గరుండి సాయం చేస్తాను కూడా కొంచెం, ఎందుకంటే ఒక్కరితో కాదు కదా, ఒకరు పట్టుకోవాలి కాబట్టి ఒకరు పట్టుకుంటే ఒకరు పని చేస్తుంటాడు. ఈ గౌడదే సన్న దారం లెక్క కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ దారం లెక్క దాన్ని చుట్టి కడతాడు. చూడండి, మీరు చూస్తే నిజమే, నేను చెప్పింది నిజమేనా కాదా తెలుస్తుంది. ఇప్పటికి మీకు అర్థమైపోయింది నాకు తెలుసు. కట్ చేస్తాను అంటే రెండు వేలు ఇస్తాడు.
దీంతో చాలా చెప్పులు తయారు చేస్తారు, బెల్ట్లు తయారు చేస్తారు, ఇంకేవో తయారు చేస్తారట. నేను కూడా నాకు ఒకటి బెల్ట్ తయారు చేయించుకుందాం అనుకున్నా, భారతీయుడి లెక్క చేపిస్తా. ఇక అది మళ్ళీ దాదాపు ఒక పది సంవత్సరాల వరకు కూడా చెక్కు చెదరదు బెల్ట్, అట్లా ఉంటుంది. మీకు కూడా కావాలంటే చేపిస్తా. కిర్రి కిర్రి చెప్పులు ఉంటాయి కదా, నడుస్తుంటే కిర్ర కిర్ర అంటే ఆ చెప్పులు కూడా చేస్తారట. Okay, thank you, same to you.